హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు అయితే మనం వల వేస్తాం కదండి, మళ్ళీ ఎప్పుడులాగంటే వల లాగుతున్నామండి. నిన్న అయితే ఇక్కడ చాలా బోట్లు అన్నమాట చేపలు ఎక్కువగా పడ్డాయని చెప్పారు. మేము అయితే అండి కట్ట ఆ అద్దులోకి వచ్చి చేస్తామన్నమాట వల. మొత్తానికి అయితే వల లాగుతున్నాము. చేపలు మనకు పడతాయా పడలేదని చూద్దామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మనకైతే బల్లలు వస్తాయి. ఇప్పుడు
ఆపు స్లో చేయి.
వల అనేది తేలదీస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బోట్లు ఇక్కడ ఎక్కువ లాగుతున్నాయన్నమాట. ఆల్రెడీ 2-3 బోట్లకు మాత్రం చేపలు ఎక్కువగా పడ్డాయని చెప్పారు. మేమైతే వల లాగుతున్నామండి. ఆ వల లాగుతుంటే మాకైతే చూడండి వల మునిగిపోతుందండి ఆటోమేటిక్గా. మరి మాకు ఎన్ని చేపలు తెలియదు మాట, అసలు వల రావట్లేదు, అసలు టైట్గా వస్తుందన్నమాట.
ఇలా ఇలా వెళ్ళిపోతుంది.
చూడండి కిందకి వెళ్ళిపోయింది, ఈడ్చుకెళ్ళిపోతుంది కిందకి.
పట్టేసింది గట్టి పట్టేసింది. లాగానే వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది. అలా తేల్తేమను తేల్తేమను వెళ్ళిపోతుంది. పట్టేసింది ఏటో చేప ఏటకి పుల్లుగా. ఏ ఇంకా లాగాలి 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 వల్లాగలే. పడిసింది చేప, అడ్డమైన చేప పుల్లు పడిసింది. సరే
ఎక్కడో కరెక్ట్ నాకా ఏ సరిగ్గా
అభీష్ మొత్తం 3 మూటలు 3 మూటలు
వాళ్ళు ముడిచానే వెళ్ళిపోయారు.
పుల్లు పడిసిందండి ఫ్రెండ్స్. చూడదా చేపలు అన్నీ మొత్తం చేపలు అన్నమాట. నేను 2 మూటలు 3 మూటలు.
ఆడ పట్టు ఆడ పట్టు ఆడ పట్టు. అలా బిల్డే చించి అయిపోయింది, అలా చేపలు అయిపోయింది. బిల్లు నాకోయింటారు అన్న. అదే చించి మూడు మూడు అలా కరెక్ట్ నాదే. వాళ్ళు ముడిచాను నా ఇచ్చేస్తాడు.
బాచే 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 మార్చా పర్లేదు, మాట పెద్ద నార్మల్.
ఒక మూటకి ప్రిపేర్ చేస్తున్నామండి. చేపలు ఎక్కువైపోయాయి కదా, అందువల్ల ఏంటంటే చూడండి చేపలు ఎలా తేలిపోయాయో. చాలా చేపలు వెళ్ళిపోతున్నాయి కూడా అండి. ముందు ఒక మూట వేస్తున్నాం అన్నమాట. ఇన్ని చేపలు ఒకసారి మనం పైకి లేపలేము, అందువల్ల ఏంటంటే ముందు ఒక మూట వేస్తున్నామండి.
స్లో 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 స్లోగా
చూడండి, పైకి లాగుతున్నాం.
స్లోగా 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 లాగి లాగిచ్చా లాగిచ్చా లాగి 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 ఏ థాట్ బార్చండి. లాగే లాగి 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 లాగే లాగేలా డౌన్ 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 down చేసే డౌన్ చేసే తర్వాత వేసుకోవచ్చు.
ఈరోజు చేపలు చూసారా ఫ్రెండ్స్, ఎన్ని చేపలు పడ్డాయంటే అసలు నేను నమ్మలేకపోతున్నాను అనమాట. పొరపాటు అయిపోయింది. 3 మూటలు 4 మూటలు వస్తాయన్నమాట. ఇప్పుడు అయితేనండి మూట వంపుతామండి. వంపున తర్వాత చూపిస్తాను మనకి ఏ చేపలు పడ్డాయనేది.
లాగించాలి ఇట్లా ఇట్లా లాగి వంపు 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 పంపే వేసే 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 వేసేయండి. ఓకే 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 అయిపోయి అయిపోయి.
ఇప్పుడు అయితే రెండో మూట వేస్తున్నామండి. మనం ఫస్ట్ మూట వేస్తాం కదా, ఇది రెండో మూట అన్నమాట. కానీ ఇంకా చేపలు ఉన్నాయి కింద చూడండి. ఈరోజు అయితే చేపలు మాత్రం ఎక్కువగా పడ్డాయండి.
ఏయ్ డౌన్ డౌన్ చేయండి ఒకసారి. ఇప్పుడు ఇప్పుడు దోసే దోసే నా పక్క దోసాను చేపలే నేను. అలాగే అలాగే అలాగే
ఫస్ట్ మూటలో కంటేనండి ఈ మూటలో చేపలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆ చేపలు కూడా చాలా ఎక్కువగా బతుకున్నాయన్నమాట. చూడండి మూడో మూట అనేది మొత్తానికి అయితే మనకి ఫస్ట్ 2 ఇది అంటే 3 మూటలు మనకు వచ్చినట్టు అన్నమాట.
లాగాలి లాగాలి.
చూద్దాం మూడో మూటలో ఇంకే చేపలు పడ్డాయి అనేది. ఎక్కువగా అన్నమాట మేము అనేది ఈ చేపలు పిచ్చికి అంటామన్నమాట. ఈ పెద్దవైతే బెలగుండలు అంటారు. చూడండి ఇది అన్నికంటే పెద్ద మూట అనేది.
డౌన్ డౌన్ ఉంచు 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 డౌన్ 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 డౌన్.
ఈరోజు అయితే 3 మూటలు పడ్డాయన్నమాట మనకి.
లాగే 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 లాగే.
ఇన్ని చేపలు పడ్డాయి కదండి. ఇవి ఏంటంటే ఈ చేపలు ఎక్కువగా రేటు ఉండమాట. ఇవి కాకుండా ఇంకేం పడినా సరే మనకి బాగా డబ్బులు ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఇవి ఏంటంటే ఎక్కువ రేటు ఉండవు. ఈ పిచ్చుకలు బాగా తక్కువ రేటు ఉంటాయన్నమాట. అయినా సరే తక్కువ రేటు ఎక్కువ రేటు కాదు, మనకి దేవుడు ఇచ్చిందన్నమాట, ఎంతో కొంత ఇచ్చిందన్నమాట. ఈరోజు పెట్టింది మనం తీసుకోవాలి. చూడండి, ఇంకా ఈ మూటలు అన్ని చేపలు అన్నమాట. చూడండి, చిన్న పిచ్చుకలు, పాములు, పీతలు, చిన్న పీతలు. చూడండి, మీకు పాము కూడా చూపిస్తాను. నల్లపాము కూడా చిన్నది ఉంది. ఒక నాలుగు మూడు పాములు కూడా ఉన్నాయండి. చూడండి, నల్లపాము ఎలా వెళ్ళిపోతుందో.
మరి ఇది కూడా రాలేదు.
నల్లపాము, చిన్న పీతలు, రాము చేపలు కూడా అంటారు ఎక్కువగా. చూడండి, రెడ్డుకున్నా కదండి అవి, ఆ చేపలు రాము చేపలు అంటారన్నమాట. అవి చూడండి, అవేనండి రెడ్డుకున్నమాట, రాము చేపలు అంటారు. పీతలు, పిచ్చుకలు చూడండి. అసలు అన్ని పెద్ద సైజు ఒక చేప కూడా లేదండి. అన్ని చిన్న చేపలు అన్నమాట ఈరోజు మాత్రం. అది కూడా 3 మూటలు వచ్చింది. ఈ 3 మూటలు అండి మహా అయితే నాకు తెలిసిన మూటగా ఒక 10,000 కంటే ఎక్కువ రావు, ఒక 10-15,000 మాట. ఎందుకంటే అంత అంటే రేటు తక్కువ అండి ఇవి. ఏంటంటే అన్ని బోట్లకి ఇవి ఎక్కువ పడుతున్నాయంట, అందువల్ల రేటు మాత్రం అంత రేటు ఇవ్వరు, తగ్గిపోద్ది. చూడండి, నల్లపాములు అక్కడక్కడ పెద్ద సైజు అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడక్కడ నెంబర్స్ ఉన్న బలగములు అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన పడిన ఫిషింగ్లో అన్నమాట ఇవి. చూసారా, చిన్న చేపలు అన్నీని, ఒక్కటి కూడా పెద్ద సైజు చేపలు ఏటి రాలేదు. అన్నీ ఒక రకమైన చేపలు అన్నమాట. చూడండి, ఇది ఒక నల్లపాము అండి. నల్లపాము ఒక 4-5 వచ్చాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ మంచి మంచి వీడియోస్ ముందుకు వస్తానండి. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజు మనకి మన ఫిషింగ్లో అన్నమాట ఈరోజు ఇవి పడ్డాయండి. రేపు ఏ చేపలు పడితే మనం చెప్పలేమన్నమాట. సముద్రంలో ఏంటంటే ఈ రోజుకి ఎలాగంటే చెప్పలేమన్నమాట. ఈరోజు అయితే అండి మనకైతే 3 మూటలు వచ్చాయి. చూసారా ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నచ్చి లైక్ చేయండి.